Praise the lord. అందరికీ వందనాలండి. ఈరోజు తండ్రి సన్నిధిలో జరిగే ఈస్టర్ ఆరాధనకు వెళ్తున్నాము. మొదటగా అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు అండి. ఈరోజు యేసయ్య మరణం నుంచి తిరిగి లేచిన రోజు, పునరుద్ధానపు ఆరాధన శుభాకాంక్షలు అండి అందరికీ. ఇప్పుడే మందిరంలోకి వచ్చామండి. చాలా దూర ప్రాంతాల నుంచి కూడా ఈరోజు చాలామంది వస్తున్నారు. ఇప్పుడే చిలకలూరుపేట ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కావటి మనోహర్ నాయుడు గారు వచ్చారు వైసీపీ తరఫున.
తిరిగి ఆయన జన్మించినటువంటి పరిస్థితి.
మీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి శుభవేళ మా మధ్యలో నడిపించినటువంటి మీ దాసుని బట్టి వందనాలు చెల్లిస్తా ఉన్నాను. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న నీ బిడ్డ కొరకు ప్రార్థన.
ఇప్పుడే ఆరాధన మొదలైందండి. shalem Anna ఇప్పుడే పాట పాడుతున్నారు, జ్యోతిర్మయుడా పాట.
జ్యోతిర్మయుడ ప్రేమ స్వరూపుడ సర్వము ఎరిగిన నా యేసయ్యా. జ్యోతిర్మయుడ ప్రేమ స్వరూపుడ సర్వము ఎరిగిన.
ఇప్పుడే వాక్యాన్ని బోధిస్తున్నారండి. అసలు ఈస్టర్ ఎందుకు చేసుకుంటారనే దాని గురించి, పునరుద్ధాన దినం గురించి ఈరోజు మాట్లాడుతున్నారండి వాక్యంలో.
మొదటి వాడను కడపటి వాడను నేనే, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను. ప్రియులారా, గుర్తుపెట్టుకోండి, కొన్ని అత్యవసరమైన పాఠాలు మనం తెలుసుకుందాం.
అయిపోయిందా లేదా పెంచాలా?
మనకి పునరుత్థానం అనేది ఉంది అనే సత్యం బైబిల్ గ్రంథం గట్టిగా ఉద్బోధిస్తుంది.
వచ్చాను.
ఈ బైబిల్ చెప్పినటువంటి ఈ సత్యం ఇతర మత గ్రంథాలు చెప్పలేదు. వాళ్ళు ఏం చెప్పారంటే పునరపి జననం పునరపి మరణం అన్నారు. పుట్టినోడు చస్తాడు, చచ్చినోడు మళ్ళీ ఇంకో తల్లి కడుపున పుడతాడు, అంటే మళ్ళీ జన్మెత్తుతాడు, మళ్ళా చస్తాడు, జన్మెత్తుతాడు, చస్తాడు.
ఇప్పుడు ఆ లైన్ ఇచ్చినా లోలో వచ్చింది.
కానీ బైబిల్ ఏం చెప్తుందంటే, ఒకసారి మనిషి చనిపోయిన తరువాత
ఆ లైన్ ఇచ్చేస్తున్నా అయినా అంతే వస్తున్నాయి.
వారి శరీరం తీసుకెళ్లి భూమిలో పూడ్చిపెడతాం లేదా అగ్నిలో కాలుస్తాం.
ఇందాక 60% బాగానే
నువ్వు భూమిలో పాతిపెట్టు, నీళ్ళలో పడి, అగ్నిలో దహింపజేయి, ఏ విధంగానన్నా చెయ్యి.
సాంగ్
దేవుని వాక్యం చెప్తున్న సత్యం ఏంటంటే,
ఎంత అర్థం కావట్లేదు.
మీరు చెప్పండి, ఆ శరీరమే మళ్ళీ లెగుస్తుందా, లేకపోతే ఇంకొక శరీరం లెగుస్తుందా?
అసలు అన్ని అన్ని ఇయే కరెక్ట్గా ఉండే బ్యాలెన్స్ ఎప్పుడు అన్నీ
వాక్యం ఏం చెప్పిందంటే, ఏ శరీరాన్ని అయితే మనం పాతి పెట్టామో అదే శరీరం తప్పకుండా మళ్ళీ లెగుస్తుంది.
ఇవి బాగానే ఉండేవన్నీ. అదిగో షార్ట్ చేస్తే బాగుండేవాడు. టాప్ హల్లెలూయా. ఇది ఒక వాస్తవ సత్యం, అక్షర సత్యం. బాగా గుర్తుపెట్టుకోండి. వేరే శరీరం లేవటమో లేకపోతే ఇంకొక టైపులో జన్మెత్తడమో అనేది కాదు, ఇంకొక బాడీ దొరకడమో కాదు. మనోడు చెప్పేది ఏంటంటే, మనుషుడు ఈ షర్టును వదిలిపెట్టి క్రొత్త షర్టు వేసుకున్నట్టు, పాత చిరిగిపోయిన వస్త్రాన్ని వదిలేసి క్రొత్త వస్త్రాన్ని ధరించుకున్నట్టు, చనిపోయిన మానవుని ఆత్మ పాత దేహాన్ని వదిలి మళ్ళీ ఒక తల్లి గర్భంలో ప్రవేశించి క్రొత్త దేహాన్ని
చిలకలూరుపేట టీడీపీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న పత్తిపాటి పుల్లారావు గారు మాట్లాడుతున్నారండి. ఆయన కోసం ప్రార్థన చేస్తున్నారు.
ప్రార్థన చేస్తున్నాను. నీ ప్రేమను రుచి చూసిన తల్లిని కలిగి ఉన్నాడు కనుక మరి పుల్లారావు గారిని కూడా నువ్వు రక్షణలోకి నడిపించి, తన కుటుంబాన్ని రక్షణలోకి నడిపించి, నా ప్రభు ఈ ఎన్నికల్లో నీ బిడ్డ విషయంలో నీ దయ చూపమని నీ బిడ్డ పక్షంలో కూడా ప్రార్థన చేస్తున్నాను. నా ప్రభా, జయాపజయాలు నీ ఆధీనం ప్రభా. ఎవరికి దయ చూపుతావో వారికి దయ చూపే దేవుడు ఉన్నావు కనుక నీ బిడ్డ యందు కనికరపడి నీ చిత్తములో, నీ దయలో, నీ కృపలో బిడ్డని జ్ఞాపకం చేసుకోమని, నీ సంకల్పం ఎలాగుంటే అలాగున్నా నీ బిడ్డలను నెరవేర్చమని నీ చేతికి సమస్తమును అప్పగించుకుంటూ యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి. తనతో పాటు వచ్చిన పరివారం అంతా కూడా రక్షింపబడును గాక. ప్రభు దాసుడు రక్షింపబడును గాక. ఆమేన్. పుల్లారావు గారు అమ్మ దేవుడు నమ్ముకున్నాడు, ఆయనే చెప్పాడు.
మా తల్లి గారు కూడా చర్చికే వెళ్తారు, యేసు ప్రభు ప్రార్థనలే చేస్తారు. ఇంతకు ముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. నేను కూడా నమ్ముకోవడం తప్పకుండా నమ్ముకునే ఉన్నాం, ఏమి దాంట్లో సందేహం లేదు. మా షాలేం రాజు గారు ఆమేన్.
సంతోషం, తప్పకుండా జరుగును కాక. రక్షణ కూడా పొందుతుంది. మన మధ్యలో పుల్లారావు గారు వచ్చినందుకు ఎంతో సంతోషం. చప్పట్లతో దేవుని మహిమ. ఆమేన్.
ఇప్పుడే ఆరాధన అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా ఫైనల్ బ్లెస్సింగ్ ప్రార్థన, ముగింపు ఆరాధన, ముగింపు ప్రార్థన కూడా చేస్తున్నారు.
మంగళవారం ఏముంది? తెనాలిలో మందిర ప్రతిష్ఠ ఆరాధన ఉంది. ఎన్నింటికో ముందే చెప్తున్నా, 9ంటికి. నువ్వు 11ంటికి వచ్చావనుకో కూటం అయిపోయి ఉంటుంది. మర్యాదగా రావాలనుకుంటే 9ంటికి అక్కడ ఉంటామే. ఓకే రైట్. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ స్వరూపిక దేవానికి స్తోత్రం. నీ బిడ్డలందరినీ కూడా నీ సన్నిధిని జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో నేను లేచి ఉన్నాను, నా యందు విశ్వసించిన మిమ్మల్ని కూడా లేపగలను అని ఈరోజు మాతో సూటిగా తేటగా మాట్లాడినందుకు నీకు వందనాలు. నేను మృతుణ్ణి అనుకోవద్దు, సజీవుణ్ణి. నీ విషయమై నీకంటే ఎక్కువగా నేను ఆలోచిస్తా ఉన్నాను, నీ విషయమై నీకంటే ఎక్కువ శ్రద్ధ కలిగి ఉన్నాను, చింత కలిగి ఉన్నాను అని ఇదిగో నేను సజీవుడనని మళ్ళీ ఒక్కసారి మాతో మాట్లాడి మృతులైనటువంటి ఆత్మలను గురించిన అనేక సత్యములు మాకు నేర్పించి మమ్మల్ని ప్రోత్సహించినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ మా బిడ్డలందరినీ పేరు పేరున దీవించండి, కృపాక్షేమాన్ని కలిగించండి, ఆశీర్వాదం దయచేయండి, ప్రతికూల పరిస్థితులన్నింటినీ కూడా తొలగించి గొప్ప సమాధానం ఆదరణ దయచేయండి. నీ సన్నిధి రోగులైన వారు ఇందాక ఆరాధనలో నువ్వు ముట్టావు ప్రభువా, ఆరాధనలో నీవు తాకావని నేను ఎరుగుదును, అనేక మందిని నీవు బాగు చేశావని నేను ఎరుగుదును. నా ప్రభువా, వారి రిపోర్ట్స్ మారిపోవాలి, వారి జీవితాల్లో గొప్ప కార్యాలు జరగాలి, వారి కుటుంబాల్లో శాపాలు తొలగిపోవాలి, వారి బ్రతుకుల్లో వేదన నిర్వేదన తొలగిపోవాలి. యేసు నామములో సమాధానం కలుగును గాక. సర్వ శరీరాలు ఆరోగ్యమయమగును గాక. ఆత్మల బంధకాల్లోంచి విడుదల పొందును గాక. రోగాల్లోంచి విడుదల పొందును గాక. శ్రమలో నుంచి విడుదల పొందును గాక. వ్యసనములలో నుండి వారు వారి కుటుంబ సభ్యులు విడుదల పొందుదురు గాక. చిన్నలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యవనులు, బిడ్డలు అందరినీ కూడా ఆదరించండి. వారికి జయ జీవితాన్ని ఇవ్వండి. నీవు జయించిన లాగున మేమందరం కూడా జయించుటకు మాకు శక్తినివ్వండి. బిడ్డల విశ్వాసంతో తెచ్చిన నూనె రోగుల మీద రాసి ప్రార్థించినప్పుడు స్వస్థత చేకూర్చండి. బిడ్డలందరినీ పేరు పేరున దీవించి గొప్ప ఆదరణతో, ఆశీర్వాదంతో, సమాధానంతో నింపమని, నీ యందు స్థిరముగా నిలిచి నీ రాకడలో ఎత్తబడే గుంపులో ఉండేటట్టు సహాయము చేయమని, ఎవరి కోళ్ళు తమ ప్రవర్తనను ఎప్పటికప్పుడు నేను ఎత్తబడే గుంపులో ఉండేటట్టే ఉన్నానా, యేసయ్య రాకడ ఈ క్షణం జరిగితే ఎత్తబడతానా అనే భయము కలిగి ఎవరి ప్రవర్తనను వాళ్ళు జాగ్రత్త చేసుకోవడానికి సహాయం చేయమని స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి.
ఆమేన్.
ప్రభు నేర్పిన ప్రార్థన.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం మాకు వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరపరచున్నట్లు భూమి యందును నెరవేర్చబడునుగాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి. మా పట్ల అపరాధము చేస్తున్న వారిని మేము క్షమించిన ప్రకారం మీరు మా అపరాధములు క్షమించండి. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుల నుంచి కీడు నుంచి తప్పించండి. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వము నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్.
నా తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం, సమృద్ధి జీవం సమకూడిన మనకు, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమంతటికి, లైవ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన బిడ్డలు కూడా సదా తోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతం మమ్మల్ని నడిపించును గాక. ఆమేన్. చెప్పండి, ఆయన మృతుడా సజీవుడా? సజీవుడైతే ఇక నీకు భయం ఎందుకు? చూచుచున్నవాడా లేకపోతే కళ్ళు లేనోడా? వినుచున్నవాడా చెవులు లేనోడా? నీ గురించి నీకంటే ఎక్కువ శ్రద్ధ కలిగి ఉన్నాడా లేదా? ఎంతమంది నమ్ముతున్నారు? నిజమేనా? నమ్మితే ఇక టెన్షన్ పడద్దు, షుగర్లు బీపీలు పెంచుకోవద్దు. నాకంటే నా గురించి ఆయన ఎక్కువ శ్రద్ధ కలిగి ఉన్నాడు కనుక నా తండ్రి చిత్తమే జరుగును గాక అనుకుంటూ సాగిపో. జయం నీకు తోడై ఉండునుగాక. నా ప్రభు విజయం మనందరికీ తోడై ఉండునుగాక. ఆయన సన్నిధి మనకు తోడై ఉండునుగాక. ఇందాక ఆరాధనలో కొంతమంది తాకబడ్డారు, మీ దేహాల్లో మార్పు జరిగింది, సందేహమే అక్కర్లేదు. నువ్వే సాక్ష్యంతో వస్తావు. గో నెక్స్ట్ sunday కల్లా ఒక మంచి సాక్ష్యంతో వచ్చి ఇక్కడ నిలబడతావు. నా దేవుడు ఆ కార్యం చేశాడు. ఎందుకంటే ఆరాధనలో జరుగుతుంది. నాకు ఒక తల్లి సాక్ష్యం వచ్చింది మొన్న, అంతకుముందు ఆరాధనలో నేను చెప్పి ప్రార్థన చేశాను, గుర్తుందా? ఇద్దరు డాక్టర్లు సర్టిఫికేట్ ఇచ్చారు, గడ్డ ఉంది కడుపులో అని. ఆరాధనలో ఏకీభవించి స్వత దేవుని చేత తాకబడి వెళ్ళింది. మళ్ళీ ఇద్దరు డాక్టర్లు టెస్ట్ చేశారు, గడ్డ లేదని రిపోర్ట్ వచ్చింది. నా దేవుని కార్యాలు అలా జరుగుతాయి. ఇది స్పష్టంగా జరిగినటువంటి కార్యం. అలాగే ఆరాధనలో చాలామంది వాళ్ళకి తెలియకుండానే తాకబడతారు, దేహాలు స్వస్థత వచ్చింది. ఇంతేకాదు, ఇంకా చాలా కార్యాలు ఉన్నాయి, మీరే వస్తారులే సాక్ష్యాలు తీసుకొని. కృప మనందరికీ తోడై ఉండును గాక. God bless you. మీ అందరికి వందనాలు. చాలా ఆత్మరక్షణకు వచ్చాయి. వెళ్ళి బాగా కార్యక్రమం సెలవా? ఇంకెందుకు చూస్తారు పాడలేదు. ఆ పాటే పాడేదా? మరి ఏ పాట చెప్పండి మరి. నీ దుఃఖ దినాన
అదే రాసి నాకేం తెలుసు.
అలసిన నీ ఆశ ప్రభు తీర్చగా, చెదరిన నీ మది సరి చెయ్యగా. మీరు వెళ్తా ఉంటారు, నేను పాడుతూ ఉంటాను.
అలసిన నీ ఆశ ప్రభు తీర్చగా, చెదరిన నీ మది సరిచెయ్యగా, లోకము శోకము నీలో తీసి, లోకము శోకము నీలో తీసి, నూతన క్రియలను జరిగించునుగా, నూతన క్రియలను జరిగించునుగా. ఇన్నాళ్ళ కడగళ్ళు తొలగించగా, ఇన్నేళ్ళ కన్నీళ్ళు తుడిచేయగా, ఇన్నాళ్ళ కడగళ్ళు తొలగించగా, ఇన్నేళ్ళ కన్నీళ్ళు తుడిచేయగా, యేసయ్య నిలిచాడు నీ తోడుగా, యేసయ్య నిలిచాడు నీ తోడుగా. నీ దుఃఖ దినము సమాప్తమై ఉన్నది. నీ బ్రతుకులో ముళ్ళు తొలగించబడి ఉన్నది.
మీలో ఇంకెవరైనా బాప్తిసం కోసం సిద్ధపడి ఉంటే డైరెక్ట్గా నీళ్ళ తొట్టి దగ్గరకు వచ్చేయచ్చు. బాప్తిసం కోసం సిద్ధపడిన వారు మందిరానికి వెనకమాల బాప్తిస్మాల ట్యాంక్ ఉంది. దైవజనులు సిద్ధపరుస్తూ ఉన్నారు కాబట్టి త్వరగా ముందుకు రండి. ఇది దేవుడు మీకు ఇచ్చిన అవకాశం. మీ జన్మకర్మ పాపములు తొలగించుకొని మీ పరిస్థితులన్నిటి నుంచి విడుదల పొందడానికి దేవుడే ఇచ్చిన అవకాశం. రక్షణ లేని వారు త్వరగా ముందుకు రండి.
యేసు ప్రభు నిజమైన దేవుడు, ఏ పాపము లేని పరిశుద్ధుడు కనుకనే చావుని గెలిచి లేచాడు. తొలగించబడి ఉన్నది. ఇన్నాళ్ళ కడగళ్ళు తొలగించగా, ఇన్నేళ్ళ కన్నీళ్ళు తుడి చేయగా, ఇన్నాళ్ళ కడగళ్ళు తొలగించ.
ఇప్పుడే ఆరాధన అయిపోయిందండి. shalem Anna ఈరోజు బాప్తిజాలకు సిద్ధపడ్డ వారికి బాప్తిజాలు ఇవ్వడానికి వెళ్ళారు. అలాగే ఇంకా ఈరోజు కూడా ఈస్టర్ ఆరాధన కదా, చాలా దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చారు. అలాగే ఈరోజు బాప్తిజాలు కూడా ఉన్నాయి, అందుకోసం అని చెప్పి చాలామంది వచ్చారు. ఇప్పుడు ఎవరైతే ఉదయం ఆరాధనలో ఈరోజు ఒక్క ఆరాధన జరిగింది కదా, ఆరాధనలో బల్లారాధనలో కొంతమంది మిస్ అయిన వాళ్ళు ఉంటారు. మార్నింగ్ 10 గంటల ఆరాధన అప్పుడు మిస్ అయిన వాళ్ళకి మళ్ళీ ఇప్పుడు మధ్యాహ్నం 2 గంటల ఆరాధన అయిపోయినాక వీళ్ళంతా బల్లారాధనకు సిద్ధపడ్డోళ్ళండి. పొద్దున బల్లారాధన మిస్ అయిన వాళ్ళకి మళ్ళీ రెండోసారి మధ్యాహ్నం ఆరాధన అయిపోయినాక రెండు గంటల తర్వాత ఇస్తారు. వీళ్ళంతా బల్లారాధనకు సిద్ధపడ్డవాళ్ళు.
మన యేసయ్య యుగ యుగములకు సజీవుడైన దేవుడండి. ఎల్రోయి, ఆయన చూచుచున్న దేవుడు. కాబట్టి ప్రతి సమస్య గురించి మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ప్రతి సమస్యకి కూడా మన యేసయ్య మనకు పరిష్కారం చూపిస్తారు. ఏది జరిగినా మన జీవితంలో అది మేలు కోసమే అనుమతిస్తాడు కానీ కీడు కోసం కాదండి. shalem Anna బాప్తిజాలకు సిద్ధపడ్డ వారికి బాప్తిజాలు ఇవ్వడానికి వెళ్ళారండి. ఇప్పుడే ఇక పరిచారకులు భోజనాన్ని సిద్ధపరుస్తున్నారు. దూర దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఈరోజు చాలామంది వచ్చారు. ఇక్కడే భోజనాలు సిద్ధపరుస్తారండి. పరిచారకులు భోజనాన్ని సిద్ధపరుస్తున్నారు వచ్చిన విశ్వాసులందరికీ కూడా. అలాగే ఈరోజు sunday స్కూల్కి కూడా చాలామంది పిల్లలు వచ్చారండి. sunday స్కూల్ ఆరాధనకు కూడా ఒకవేళ మీరు దగ్గరలో ఉంటే పిల్లల్ని sunday స్కూల్కి తీసుకొని రండి. మా మేనల్లుని కూడా, మా అమ్మాయిలిద్దరిని కూడా sunday స్కూల్కి మేము తీసుకొస్తామండి. ఇది sunday స్కూల్ జరిగే ప్లేస్ ఇది. ప్రతి ఆదివారం sunday స్కూల్ కూడా మార్నింగ్ 10 గంటలకు జరుగుతుందండి. అందరికీ మరొకసారి ఈస్టర్ శుభాకాంక్షలు అండి. మరణాన్ని జయించిన యోధుడండి మన యేసయ్య. మరణం ఆయన్ని బంధించి ఉంచడం అసాధ్యమైనదండి. Praise the lord. అందరికీ ప్రభు పేరిట ప్రేమ వందనాలండి. ఆమెన్. అందరికీ మరొకసారి ఈస్టర్ శుభాకాంక్షలు అండి. వందనాలు.